Yeluru జిల్లా కామవరపుకోటలోని కంఠమనేని వారిగూడెంలో గోపాల్ యాదవ్ నిర్మాణ సారథ్యంలో జీ సెంట్రల్ షాపింగ్ మాల్కు శంకుస్థాపన చేశారు. రూరల్ డెవలప్మెంట్ వృద్ధి చెందటానికి, నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పించడానికి ఈ Shopping Mall నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు. ఈ జీ సెంట్రల్ Shopping Mall కామవరపుకోటలో నిర్మాణం చేపట్టడం వల్ల సుమారు 200 మందికి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చని ఆయన తెలియజేశారు.
ఈ రోజున కొత్తూరు సెంటర్ కామవరపుకోటలో జీ సెంట్రల్ షాపింగ్ మాల్కి శంకుస్థాపన కార్యక్రమం చేశాం. అంటే ఏటీఎస్ కంపెనీ పెట్టి 11 సంవత్సరాలు అయింది. ఇటీవలే జకర్తాలో 11 సంవత్సరాలు వారోత్సవాలు చేసుకున్నాం. అందరూ గ్లోబల్ లీడర్స్ అందరూ కూడా జకర్తాలో వెస్టిన్లో వచ్చి సమావేశమై సాధించినటువంటి మైల్ స్టోన్స్ అన్ని నెమరు వేసుకుంటూ విదేశాల్లోనే కాదు మన రూరల్ డెవలప్మెంట్ మనం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున మేము ఇక్కడ షాపింగ్ మాల్ని శంకుస్థాపన చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, డిసెంబర్ 22వ తారీఖున పోతేపల్లి అడ్డు రోడ్ సెంటర్లో జీమార్ట్ని ప్రారంభించాం. ఎంతోమంది యువకులకి ఉపాధి కల్పించాం అక్కడ. అలాగే లోకల్లో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, రూరల్ డెవలప్మెంట్ చేయాలి, గ్రామాలన్నింటినీ కనెక్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ రూరల్ డెవలప్మెంట్ ధ్యేయంగా ఈరోజు ఇక్కడ మొదలెట్టాం. అలాగే ప్రతి మండలానికి ఒక మార్టు పెడదామనే సదుద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. ఇది రెండవది, ఇక్కడ రెండవ మాల్గా ఇక్కడ కామవరపుకోటలో మొదలెట్టడం జరిగింది. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చాలామందికి ఉపాధి కలుగుతూ ఉంటుంది. డైరెక్ట్గా అంటే ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ దగ్గర నుంచి, క్లీనర్స్ దగ్గర నుంచి, సేల్స్ మ్యాన్ దగ్గర నుంచి, ఎగ్జిక్యూటివ్స్ దగ్గర నుంచి కూడా దాదాపుగా 200 మందికి ఇక్కడ కామవరపుకోట.